ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోన టిట్కో ఇండ్లు అయితే టిట్కో ఇండ్లు మనం కర్నూలు నగరంలో జగన్నాథ గడ్డ పైన చూసుకున్నట్టయితే ఏపీలోన జ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పూర్తిగా టిట్కో ఇండ్లు వస్తాయి అనేది ప్రభుత్వ అధికారులు చెప్తున్నప్పటికీ కూడా అయితే మనము ఇక్కడ టిట్కో ఇండ్లు మనం సందర్శించాము. ఐ త్రీ టీవీ సందర్శించి మనం ప్రయత్నం చేశాము. అయితే దీనిలో భాగంగానే మనం కొన్ని ఇండ్లు మాత్రం పూర్తిగా కాకపోవడంతో డబుల్ బెడ్రూమ్ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ మనం మార్బుల్స్ మొత్తం వేసారు, డోర్లు పూర్తి వేసే వాళ్ళు తాళాలు వేసి ఉండరు. అయితే కొన్ని చోట్ల తాళాలు వేయకపోవడంతో కొందరు అకాంతకులు వచ్చి మందు తాగడం ఇలా కార్యకలాపాలు చేస్తూ ఉన్నారు. అయితే మనము కొన్ని కానివి పూర్తి స్థాయిలో కానప్పటికీ కూడా మార్బుల్స్ వేసి ఉండరు. అయితే ఆ అపార్ట్మెంట్లు మనము చూసినట్టయితే పొదలతో చెట్లు పూర్తిగా పెద్ద పెద్ద చెట్లు కంప చెట్లు మలిచి ఉన్నవి. అయితే లోపలికి మనం వెళ్ళి చాలా వరకు కొన్ని రూమ్స్ చెక్ చేసినాము. డబుల్ బెడ్రూమ్ చూసుకున్నప్పటికీ కూడా పనులు మాత్రము ప్రభుత్వము చేపడితే చాలు. పూర్తిగా దీనికి ఇక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ వీళ్ళు చేరాలంటే ముఖ్యంగా మనము ఇప్పుడు మనం కొందరు వ్యక్తులతో మాట్లాడేసే ప్రయత్నం అయితే చేశాము. అయితే అందులో భాగంగా మనం తెలుసుకున్నది ఏంటంటే మనం ఇక్కడ పూర్తిగా వ్యక్తులు కొందరు రావాలా, అలాట్మెంట్ అయిన వాళ్ళకు రావాలనుకున్నట్టు అయితే అక్కడ మాత్రము పూర్తిగా వాటర్ ప్రాబ్లము ఎక్కువగా ఉంది అని చెప్తూ ఉన్నటువంటి విషయం మనకు అర్థమైంది. అయితే పవర్ కూడా కొన్ని ఏరియాలకు ఉంది, కొన్ని ఏరియా లేదు. అయితే వీధి దీపాలు మాత్రము వెలుగుతూ ఉన్నవి. ఒక లైన్ ఉంది, ఒక లైన్ లేకపోవడము, ఇక్కడ ఉన్నట్టు ప్రజలు అక్కడక్కడ ఇండ్లు పూర్తిగా అందరు రాలేకపోవడంతో రూముల్లో అక్కడక్కడ కొంచెం భయభ్రాంతులకైతే గురి చెందుతున్నారు. అపార్ట్మెంట్ లో ఒకరు మాత్రమే ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. ఒక దానిలో మాత్రం ఒక లైన్లోకి వెళ్తే మాత్రం ఒక ఐదారు ఇండ్లు ఉన్నాయి, ఇంకో దానిలో రెండు మూడు ఒకరు ఇద్దరు నివసిస్తూ ఉండరు. అయితే వాళ్ళు మొత్తంగా చెప్పుకున్నట్టయితే వాళ్ళు మొత్తం టోటల్ గా వాళ్ళకు ఉన్నటువంటి ప్రాబ్లం చెప్తున్నటువంటి విషయం ఏంటంటే ముఖ్యంగా ఇక్కడ పవరు ఒకటి, వాటర్ ప్రాబ్లం ఉంది. అయితే వన్ వీక్ వన్ టైం మాత్రము వాటర్ వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి మాకు పోసి వెళ్తున్నారు. ట్రాక్టర్తో వచ్చి మనకు నీళ్ళైతే కొంచెం ప్రాబ్లం అయితే ఉంది. అయినా మాకు దూరమైన పర్లేదుగా మేము ఇక్కడ నివసించడానికి సిద్ధంగా ఉన్నాము. అయితే ప్రభుత్వం మాత్రం పూర్తిగా అలాట్ చేస్తే ప్రజలందరూ ఇక్కడ రోడ్లు రోడ్లు ఆల్రెడీ ఉన్నాయి, కొంత చిన్న మెరుగులు దిద్దితే ఇక్కడికి రానిక అందరూ ఉన్నటువంటి అలాట్ అయిన వాళ్ళు సిద్ధంగా అయితే ఉన్నారు. అయితే ఇక్కడ మనము పూర్తిగా కొన్ని ఇళ్లకు మార్బుల్స్ కూడా అక్కడే అదే రూములే ఉన్న పెట్టారు. అయితే కొన్ని పగిలిపోయినవి. అగాంతకులు ఇక్కడ వచ్చి సెక్యూరిటీ వాళ్ళు ఎంతవరకు ఈ చివరి నుంచి ఆ చివరికి వెళ్ళాలంటే చాలా ఇబ్బందికరంగా అవుతుంది. అయితే మనం చూస్తున్నాం కదా, పవర్ ప్లాంట్ కూడా ఒకటి ఏర్పాటు అయితే చేశారు. పెద్ద పవర్ ప్లాంట్ ఉంది ఇక్కడ. అయితే వాటర్ మనం చూసుకున్నట్టయితే ఒక ఒక పవర్ ఒక ట్యాంక్ కూడా కట్టినారు, వాటర్ ట్యాంక్ పెద్ద ట్యాంక్ కూడా కట్టినారు. క్షుణ్ణంగా మేము పరిశీలించాము. పరిశీలించి రూమ్ రూమ్ వెళ్ళి అపార్ట్మెంట్లకు వెళ్ళి చూసినట్టయితే పూర్తిగా ఈ వర్క్ మాత్రం కంప్లీటెడ్ గా అయిపోయింది. చిన్న మెరుగులు దిద్దితే వచ్చే అవకాశాలు జన ప్రజలు మాత్రం సిద్ధంగా అయితే ఉన్నారు. అయితే ప్రభుత్వం ఇప్పుడన్నా కానీ మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వన్ ఇయర్ సంవత్సరం కావచ్చింది. అయితే మంత్రి పర్యటనలు మాత్రము జరుగుతున్నాయే తప్ప పూర్తిగా ఇక్కడ మాత్రము వసతులు మాత్రం ఏర్పడడం లేదనేది ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు చెప్తూ ఉన్నారు. కెమెరామెన్ బలితో శ్రీనివాస్, i three news, Kurnool.